హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఎగ్ గ్రేవీ కర్రీ వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని ఆవాలు చిటపడమన్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. అందులోనే ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేయాలి. నేను ఇక్కడ ఒక 2 పెద్ద ఆనియన్స్ని తీసుకున్నానండి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. నేను తీసుకుంది స్టీల్ కడాయి కాబట్టి నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను బాగా. ఇప్పుడు అల్యూమినియంలో ఎక్కువ వండొద్దు అంటున్నారని స్టీల్ కళాయిని యూజ్ చేస్తున్నాను. మీరు కూడా అందరూ స్టీల్ కళాయిని యూజ్ చేయడం మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, అందులోనే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వేయేంత వరకు వేగనివ్వాలి. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా మగ్గింది. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక 3 టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు అంత తొందరగా కుక్ అవ్వట్లేదండి, అందుకు ఇలా ఆనియన్స్ టమాటాలు వేసిన వెంటనే కలపకుండా దాని మీద సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఉంచుకున్నట్లయితే టమాటాలు చక్కగా మగ్గుతాయండి. ఇలా కర్రీకి సరిపడా ఉప్పును వేసి మూత పెట్టుకొని ఉంచాలి. చూసారు కదా, టమాటాలు చాలా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోనే కర్రీకి సరిపడా పసుపు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా రెండింటిని కలిపేసి కర్రీ మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. చూసారుగా, ఆయిల్ ఎలా పైకి వచ్చిన తర్వాత ఇందులో నేను కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని యాడ్ చేశానని ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి కోడిగుడ్లని ఘాట్లు పెట్టుకొని కర్రీలో యాడ్ చేసుకుందాము. నేను వీడియోలో చూపించినట్టుగా ఎక్కువ ఘాట్లు పెట్టుకుంటే ఆ గ్రేవీ అంతా ఎగ్గులోకి వెళ్ళి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా అన్ని ఎగ్స్ని ఘాట్లు పెట్టుకొని పెట్టుకుందాము. నేను ఇక్కడ ఒక 5 ఎగ్స్ మాత్రమే తీసుకున్నానండి. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఆ ఎగ్ ఆ కర్రీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాం. ఈ కర్రీ ఎక్కువ మసాలాలు లేకుండా చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు కూడా తినని వాళ్ళు, మసాలా పడను అనుకున్న వాళ్ళు ఈ కర్రీని ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇలా వేగుతున్నటువంటి కర్రీలో ధనియాల పొడి అను కొంచెం అంటే ఒక చిటికెడు కసూరి మేతిని కూడా క్రష్ చేసుకుని వేసుకోవాలి.
కర్రీని చూస్తుంటేనే నోరూరుతుందండి. ఇప్పుడు కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కర్రీని ఇంకోసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనిద్దాము. చాలా క్విక్గా అయిపోతుందండి ఈ కర్రీ. దీనికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. చూసారు కదా, కర్రీ దాదాపు అయిపోయినట్టే. వేడి వేడి అన్నము, ఎగ్ కర్రీ, ఇక ఒక పట్టు పట్టాల్సిందే. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఈ కర్రీ. ఎక్కువ మసాలా లేకుండా, ఘాటు లేకుండా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ, ఓన్లీ టమాటాలతో వేసి చేసుకున్న గ్రేవీ కర్రీ రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.